ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బ్రదర్ అనిల్ దంపతుల కుమారుడు వైఎస్ రాజారెడ్డితో అట్లూరి ప్రియ వివాహ వేడుక రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో అట్టహాసంగా జరిగింది. క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో జరిగిన ఈ వివాహ వేడుకకు సంబంధించి ఫోటోలను షర్మిల తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిల, బ్రదర్ అనిల్తో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు. అయితే ఈ వేడుకకు ముఖ్యమంత్రి జగన్ హాజరు కాలేదు. వైఎస్ షర్మిల కుమారుడి వివాహ వేడుక వీడియో షేర్ చేయడంతో పాటు ఆ జంటకు ఆశీర్వచనాలు అందించారు. అత్యంత అందమైన జంట దాంపత్య ఆనందంలోకి అడుగుపెట్టింది. నా తండ్రి దివంగత డాక్టర్ వైఎస్ఆర్ స్వర్గం నుంచి తన ఆశీర్వాదాలు కురిపిస్తున్నట్లు నేను అనుభూతి చెందానంటూ తన ట్విట్టర్ ఖాతాలో ఆమె పేర్కొన్నారు. ఒకరికొకరుగా ఆనందకరమైన, అనంత ప్రేమ, అద్భుతమైన జీవితాన్ని గడపాలంటూ ఆమె ఆశీస్సులు అందించారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. మరోవైపు ఈ పెళ్లికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాకపోవడంతో గతంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను నిశ్చితార్థం సమయంలో సరిగా రిసీవ్ చేసుకోకపోవడమే కారణమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే రిసెప్షన్ ఫంక్షన్కు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ హాజరవుతారని కూడా తెలుస్తోంది. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బ్రదర్ అనిల్ దంపతుల కుమారుడు వైఎస్ రాజారెడ్డితో అట్లూరి ప్రియ వివాహ వేడుక రాజస్థాన్లోని జోధ్పూర్ ప్యాలెస్లో అట్టహాసంగా జరిగింది. క్రిస్టియన్ సాంప్రదాయ పద్ధతిలో జరిగిన ఈ వివాహ వేడుకకు సంబంధించి ఫోటోలను షర్మిల తన ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో వైఎస్ విజయమ్మ, వైఎస్ షర్మిల, బ్రదర్ అనిల్తో పాటు వారి కుటుంబ సభ్యులు, బంధువులు పాల్గొన్నారు. అయితే ఈ వేడుకకు ముఖ్యమంత్రి జగన్ హాజరు కాలేదు. వైఎస్ షర్మిల కుమారుడి వివాహ వేడుక వీడియో షేర్ చేయడంతో పాటు ఆ జంటకు ఆశీర్వచనాలు అందించారు. అత్యంత అందమైన జంట దాంపత్య ఆనందంలోకి అడుగుపెట్టింది. నా తండ్రి దివంగత డాక్టర్ వైఎస్ఆర్ స్వర్గం నుంచి తన ఆశీర్వాదాలు కురిపిస్తున్నట్లు నేను అనుభూతి చెందానంటూ తన ట్విట్టర్ ఖాతాలో ఆమె పేర్కొన్నారు. ఒకరికొకరుగా ఆనందకరమైన, అనంత ప్రేమ, అద్భుతమైన జీవితాన్ని గడపాలంటూ ఆమె ఆశీస్సులు అందించారు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. మరోవైపు ఈ పెళ్లికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాకపోవడంతో గతంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను నిశ్చితార్థం సమయంలో సరిగా రిసీవ్ చేసుకోకపోవడమే కారణమని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే రిసెప్షన్ ఫంక్షన్కు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ హాజరవుతారని కూడా తెలుస్తోంది.